హాయ్, హలో, నమస్తే, welcome back to one more video of VS pharma vlogs. ఈరోజు ఈ వీడియోలో మనం వర్షాకాలంలో తినకూడని టాప్ 5 కాయగూరలు ఏమిటో తెలుసుకుందాం. ఇది వచ్చేసరికి వంకాయలు. వర్షాకాలంలో తేమ అనేది ఎక్కువగా ఉండటం వల్ల ఈ వంకాయలు అనేవి త్వరగా పాడైపోతాయి. అటువంటి వంకాయల్ని తీసుకోవటం వల్ల food అలర్జీస్ లాంటి సమస్యలతో బాధపడవచ్చు. రెండవది వచ్చేసరికి ఆకుకూరలు, ముఖ్యంగా పాలకూర, మెంతికూర లాంటి ఆకుకూరలు ఫంగల్ గ్రోత్తో ఎక్కువగా ఉండుంటాయి. సో ఎప్పుడైతే వర్షాకాలంలో ఈ ఆకుకూరలు తీసుకుంటామో కడుపు నొప్పి, విరోచనాలు లాంటి సమస్యలతో బాధపడవచ్చు. రెండవది వచ్చేసరికి క్రూసిఫెరస్ vegetables అయిన క్యాబేజ్, క్యాలీఫ్లవర్ ఇంకా క్యాబేజ్, క్యాలీఫ్లవర్ లాంటి ఆకుల్లో తేమ ఎక్కువగా ఉండటం వల్ల మైక్రోబ్స్ అనేవి ఎక్కువగా పడుతూ ఉంటాయి. అవి తీసుకోవటం వల్ల food పాయిజనింగ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. నాలుగవది వచ్చేసరికి పుట్టగొడుగులు, మష్రూమ్స్. మష్రూమ్స్లో తేమ శాతం ఎక్కువగా ఉండటం వల్ల దీని యొక్క స్టెమ్స్ అనేవి ఫ్లఫీ ఫ్లఫీగా మారి కలర్ అనేది బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతుంది. ఇది తీసుకోవటం వల్ల కడుపు నొప్పి ఇలాంటి సమస్యలతో బాధపడవచ్చు. ఐదవది వచ్చేసరికి స్ప్రౌటెడ్ పొటాటో, మొలకెత్తిన బంగాళదుంప. ఇది తీసుకోవటం వల్ల ఇందులో ఉండే సెలీనియం అనే టాక్సిక్ మెటీరియల్ మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. దీని ద్వారా కడుపు నొప్పి, గొంతు నొప్పి లాంటి సమస్యలతో బాధపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.